తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ను ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి Bhatti Vikramarka అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ప్రతిపాదించారు. ఇందులో రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు కాగా మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లుగా ప్రతిపాదించారు. సంక్షేమం, అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించినట్లు తెలుస్తోంది. మెట్రో వాటర్ వర్క్స్ కు మూడు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు, నూతనంగా ఏర్పాటు చేసిన హైడ్రాకు రెండు వందల కోట్లు, జీహెచ్ఎంసీలో మౌలిక వసతుల కల్పనకు మూడు వేల అరవై ఐదు కోట్లు, హెచ్ఎండిఏలో మౌలిక వసతుల కల్పనకు ఐదు వందల కోట్లు కేటాయించారు. ఇక వ్యవసాయానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, ఉద్యానవన శాఖకు ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, పశుసంవర్ధక శాఖకు ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై కోట్లు కేటాయించారు. ఆరు గ్యారంటీల్లో ఒకటైన ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం కోసం ఏడు వందల ఇరవై మూడు కోట్లు, గృహజ్యోతి పథకానికి రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు ప్రతిపాదించారు.